California రాష్ట్ర రాజధాని నగరమైన సాక్రమెంటోలోని హ్యారిస్ సెంటర్ థియేటర్లో ఆగస్టు 18, 2024న ప్రవాసాంధ్ర చిరంజీవి varshini naagam భరతనాట్య రంగప్రవేశం కార్యక్రమం వైభవంగా సాగింది. బాల్యం నుంచే నాట్యంపై ఆసక్తి కలిగిన చిరంజీవి వర్షిణికి 6వ ఏట నుంచే ఆమె తల్లిదండ్రులు భరతనాట్య శిక్షణ ఇప్పించారు. గురువు శ్రీమతి హేమా సత్యనారాయణన్ శిక్షణలో తన 16వ ఏట చిరంజీవి వర్షిణి భరతనాట్య రంగప్రవేశం కార్యక్రమానికి ఉపక్రమించింది. ప్రాచీన నాట్య కళలకు అంతంత మాత్రంగా ప్రోత్సాహం ఉన్న ఈ రోజుల్లో ఈ తెలుగు తేజం భరతనాట్యం ప్రదర్శించిన తీరు ఆద్యంతం అలరించింది. తన హావభావాలతో, నాట్య భంగిమలతో వర్షిణి దాదాపు 3 గంటల పాటు ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేసింది. ఈ సందర్భంగా వేదికపై పలువురు ఆత్మీయ అతిథులు ఫాల్సమ్ నగర కౌన్సిలర్ శ్రీ చలంచెర్ల ఏడుకొండలు మాట్లాడుతూ భారత సాంప్రదాయాల్లో భాగమైన నాట్యం వారసత్వాన్ని కొనసాగించడం యువతకు అత్యంత అవసరమన్నారు. రాంచో కార్డోవా నగర ప్రణాళిక కమిషనర్ శ్రీ సురేందర్ దేవరపల్లి నాట్యం వల్ల జీవితంతో సమతౌల్యం ఏర్పడుతుందని, భావోద్వేగాలను మరింత మెరుగ్గా సమన్వయం చేసుకునే శక్తి భరతనాట్యం వల్ల పొందవచ్చని తెలిపారు. సువిధ ఇంటర్నేషనల్ సంస్థ వ్యవస్థాపకులు భాస్కర్ వెంపటి మాట్లాడుతూ ఈ తరం యువతకు ఏదో ఒక కళలో ప్రవేశం ఉండాలన్నారు. అది వారి వ్యక్తిత్వంలో నిర్ణయాత్మకమైన మంచి మార్పులకు కారణమవుతుందన్నారు. ఈ సందర్భంగా భరతనాట్యం రంగప్రవేశం గావించిన చిరంజీవి వర్షిణి నాగంను అభినందిస్తూ వారు ఆమెకు ప్రశంసా పత్రాలు ప్రదానం చేశారు. కాలిఫోర్నియా రాష్ట్ర స్థానిక శాసనసభ్యులు జాష్ హోవర్ మరియు అమెరికా జాతీయ కాంగ్రెస్ చట్టసభ సభ్యులు కెవిన్ కైలీ కార్యక్రమం నుంచి వర్షిణి నాగంకు ప్రశంసా పత్రాలు ప్రదానం చేశారు. చిరంజీవి varshini naagam భరతనాట్య రంగ ప్రవేశం సందర్భంగా ఆమెను అభినందిస్తూ, అలాగే siliconandhra సంపద కార్యక్రమంలో జూనియర్ సర్టిఫికేట్ సాధించిన ఆమెను ప్రశంసిస్తూ siliconandhra వ్యవస్థాపకులు చైర్మన్ శ్రీ ఆనంద్ కూచిభొట్ల గారు విడుదల అభినందన పత్రాన్ని సంపద అనుసంధానకర్త శ్రీమతి శాంతి కొండ తరపున నిర్వాహకులు వర్షిణికి ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక కళాశ్రేయ నృత్య పాఠశాల ఆధ్వర్యంలో ప్రముఖ గురువు శ్రీమతి హేమా సత్యనారాయణన్ 10 రంగ ప్రవేశాలు పూర్తి చేసినందుకు ఆమెను అభినందిస్తూ నిర్వాహకులు వేదికపై ఆహూతులు ఆమె కుటుంబ సభ్యుల సమక్షంలో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా గురువు శ్రీమతి హేమా భరతనాట్య శిక్షణా నైపుణ్యాన్ని ప్రశంసిస్తూ ఫాల్సమ్ నగర కౌన్సిలర్ శ్రీ చలంచెర్ల ఏడుకొండలు, కాలిఫోర్నియా రాష్ట్ర స్థానిక శాసనసభ్యులు జాష్ హోవర్ మరియు అమెరికా జాతీయ కాంగ్రెస్ చట్టసభ సభ్యులు కెవిన్ కైలీ కార్యాలయం నుంచి విడుదలైన ప్రశంసా పత్రాలు ఆమెకు వేదికపై ఆహుతుల హర్షధ్వానాల మధ్య ప్రదానం చేశారు.